హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం బ్యాంక్ సెంటర్ దగ్గర ఒక three floor plus pent house కలిగిన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇల్లు ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. సో ఇంటి ఎలివేషన్ విషయంలో కానీ ఇంటీరియర్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా బాగా కట్టించుకున్నారు. ఏరియా కూడా బాగుంటుంది, అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ ఈ డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ని విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో చేస్తున్నాం కాబట్టి సో మీరు మా ఛానల్స్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. సో ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. దీనికి నార్త్ వైపు మనకి ఈశాన్యం వైపు కొంచెం వీధిపోటు ఉందండి. సో అది నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి ఈశాన్యం వీధిపోటు అనేది మంచిదే. సో వాస్తు ప్రకారంగా కూడా మంచిదేనండి. రీసెంట్గా కట్టిన బిల్డింగే చూస్తున్నారు కదా. ఇంటి ముందు మనకి underground drainage, municipal water connection ఉన్నాయి. రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఇంటి ముందు మనం వెహికల్ పార్క్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇది స్టెప్స్ అనమాట. స్టెప్స్ అంతా కూడా లపోత్రా గ్రానైట్ ఇచ్చారు. ఎలివేషన్ అంతా కూడా glass elevation, steel railing pipe తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్, సెకండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఉంటుంది. సో సింహద్వారం చుట్టూ కూడా మనకి ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. టేకు సింహద్వారం వచ్చింది, బలాసా టేకు, మంచి డిజైన్ తోటి పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. ఎల్ షేప్ హాల్ వచ్చిందండి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. ఈ పైన సీలింగ్ అంతా కూడా జిప్సం సీలింగ్ ఇచ్చారు. మంచి డిజైన్ ఇచ్చారండి. మనకి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు. రోప్ లైటింగ్కి పాయింట్ కూడా ఇచ్చారు. ఇక్కడ నార్త్ వైపున మనకి డోర్ కూడా వచ్చిందండి. లోపల గుమ్మాలు గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారండి. విండోస్ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ వచ్చింది. సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చిందండి. బెడ్రూమ్ సైజ్ అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. సో వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే రెండు రోడ్ల కార్నర్ బిల్డింగ్ కాబట్టి. లోపల డోర్స్ అన్ని కూడా సన్ గ్లాస్ ఫినిషింగ్ తోటి ఈ డోర్స్ అనేది వచ్చినాయి. నెక్స్ట్ ఇది ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. వెస్ట్రన్ కమోడ్ వచ్చిందండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో బిల్డింగ్ అనేది రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. చాలా బాగుందండి బిల్డింగ్ అంతా. ఎల్ షేప్ హాలు, ఈ ఎదురుగా డైనింగ్ స్పేస్. ఇక్కడ మనం వుడ్ వర్క్ తోటి పార్టేషన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేస్తుంది ఆల్రెడీ. సో చాలా పెద్దగా వచ్చిందండి బెడ్రూమ్ స్పేస్ అనేది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మంచి సీలింగ్ డిజైన్ ఉంది, కలర్ఫుల్ లైటింగ్ వచ్చింది.
సో వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. సో విండో దగ్గర మనకి ఇక్కడ గ్రానైట్ షీట్ ఇచ్చారు. కంప్యూటర్ వర్క్ కానీ లేదా ఏదైనా చదువుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీనికి యూపీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి, చూస్తున్నారు కదా. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గ్రానైట్ ఫ్రేమింగ్ తోటి గుమ్మాలు, విండోస్ వచ్చినాయి. సో ఇక్కడ మనకి సపరేట్గా పూజా మందిరం వచ్చింది. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఉంది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. షోకేస్ ఇచ్చారు. సో వుడ్ కబోర్డ్స్ అనేవి అన్ని చోట్ల చేసలేవు. నెక్స్ట్ ఇది పూజా మందిరం. పూజా మందిరం స్పేస్ కూడా నలుగురు కూర్చొని పూజ చేసుకునే విధంగా చాలా పెద్దగా వచ్చింది. సో లోపల అంతా కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, చూడవచ్చు ఇక్కడ మీరు. ఈ పూజా మందిరం డోర్ కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి, టేక్ వుడ్ గుమ్మంతో. నెక్స్ట్ ఈ పక్కన ఇది వంటగది. గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. పైన సామాన్లు అవి స్టోర్ పెట్టుకోవడానికి మనకి ఇక్కడ అటక ఉంది, చూస్తున్నారు కదా. సో ఇది రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి ninety to ninety five percentage వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి డెఫినెట్గా డెబ్బై నుంచి ఎనభై లక్షల వరకు ఖర్చు అవుతుందండి. సో ఇది మొత్తం మనకి నూట ఇరవై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుందండి. స్క్వేర్ బిట్ అనమాట. సో కొలతల పరంగా కూడా చాలా బాగుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై పాయింట్ ఆరు వెడల్పు, ముప్పై ఎనిమిది లోతు ఉంటుంది. నూట ఇరవై ఆరు గజాల బిల్డింగు మనకి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఉత్తరం వైపు ఉండే సందు. మనకి రెండున్నర అడుగుల సందు ఇచ్చారు. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. సో మూడు బాత్రూమ్స్, సో ఒక సపరేట్గా పూజా మందిరం, రెండు బెడ్రూమ్స్, ఎల్ షేపు హాలు, ఈ విధంగా బాగుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది ఈ విధంగా ఉంటుందండి. సో నలభై వేల రూపాయలు రెంట్ వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా మీరు విజిట్ చేయవచ్చు. ఈ ప్రాపర్టీ విజయవాడ భవానీపురం హైదరాబాద్ హైవేకి దగ్గరగా ఉండే బ్యాంక్ సెంటర్ దగ్గరలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. హైదరాబాద్ హైవే నుంచి కేవలం నూట యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. సో మన విజయవాడ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ నుంచి సుమారుగా పావు కిలోమీటర్ దూరంలో ఉండే ఏరియా అనమాట. సో ఈ ఏరియాలో చుట్టుపక్కలంతా కూడా గజం డెబ్బై ఎనభై వేల రూపాయలు మార్కెట్ అయితే నడుస్తుంది. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. నెక్స్ట్ దీంట్లో పై ఫ్లోర్లో పెంట్ హౌస్ ఉందండి, ఒకసారి అది కూడా చూద్దాము. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది పెంట్ హౌస్ అనమాట. సో ఇక్కడ ఓపెన్ టెర్రస్ ఉంది, ఎదరంతా కూడా పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఎదరగా కావాలనుకుంటే రేకుల షెడ్ తోటి దీన్ని ఎక్స్టెండ్ చేయొచ్చు. సో ఇదంతా కూడా స్లాబ్ ఉంది. ఇక్కడ ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. డబుల్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఒక హాలు, ఒక వంటగది, రెండు బెడ్రూమ్స్ లాగా. సో రెంట్కి ఇస్తే కనుక నలభై వేల రూపాయలు ఖచ్చితంగా వస్తుందండి రెంట్. ఇంకా పైన ఓపెన్ టెర్రస్, ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ ఉంది.
చుట్టూ కూడా బట్టలు అవి ఆరేసుకోవడానికి ఇక్కడ స్పేస్ అయితే వదిలారు. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.